Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. ఈరోజు సంవత్సరం పాటు నిలవ ఉండే ఎండు మాగే పడుతున్నానండి. దానికి పెద్ద రసాల కాయలు పది కాయలు, ఇదిగోండి సైజు. పెద్ద రసాలు అవుతేనే మాగాయకి ఊట బాగా వస్తుంది, పులుపు కూడా బాగుంటుంది. ఈ రకంగా చెక్కేసుకోవాలి తొక్క మొత్తం కాయలన్నీ ఈ రకంగా తొక్క చెక్కేసుకుని ముక్కలు కట్ చేసుకోవాలి. మాగాయ ముక్కలన్నీ కటింగ్ అయిపోయిందండి. ముక్కలన్నీ ఇది ఈ రకంగా కోసుకున్నాక ఇప్పుడు ఆరు కాయలండి. ఆరు కాయలకి అడ్డెడు ముక్కలైనవి. అడ్డెడు ముక్కలకి పావు కేజీ ఉప్పు, రాళ్ళు ఉప్పు పావు కేజీ వేసేసుకుని ఒక స్పూన్ పసుపు కొంచెం అంతా కలిసిలాగా కలిపేసుకుని కొంచెం జాడీలో పెట్టేసుకుని చూసారా, ఉప్పు పసుపు మామిడికాయ ముక్కలు ఆ రకంగా కలిపేసుకుని జాడీలో పెట్టేసి సమానం చేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత ఈ రకంగా పెట్టేసుకుని మూడు రోజుల వరకు కదపకూడదండి. మూడు రోజులు ఉన్నాక ఒకటికొకట ముక్కలకు ముక్కలు వేరు చేసుకుని ఎండబెట్టుకోవాలి. మూడు రోజులు ఉన్నాక అప్పుడు ఏం చేయాలో చూపిస్తానండి. మాగాయ ముక్కలు ఉప్పులు వేసి ఊరబెట్టాం కదండి, మూడు రోజులు అయిపోయిందండి. ఇప్పుడు చూసారా, ఈ రకంగా ఊట వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇలా బెజ్జాల గిన్నెలు వేసేసుకుని, నేను ఇలా గిన్నెలు వేసేసుకుంటే ఇలా గిన్నెలో పెట్టుకుంటే ఊటంతా అందులోకి వచ్చాం. అలా వాడేసేసుకుంటే ఊటంతా అందులోకి వాడిపోతుంది అన్నమాట. వాడిపోయిన తర్వాత ఒక సంచి కవర్లాంటిది వేసేసుకుని ఎండలో పలసగా ఎండబెట్టేస్తే, ఎండ ఎక్కువగా ఉందనుకోండి ఒక రోజు ఎండితే సరిపోతుంది. అసలు ఎండలు బాగా ఎక్కువగా కాసేస్తున్నాయి కదా.
ఎండి మాగాయకండి ముక్కలు ఎండిపోయినాయండి. ఉప్పులో వేసేసాను. మూడు రోజులు ఉప్పులో ఊరిని ఊట వచ్చేసింది. పైన ఎండలో ఎండబెట్టేసాను. రెండు రోజులు అయ్యేటప్పటికి ఈ రకంగా ఎండిపోయింది అన్నమాట. చూసారా, ముక్కలు ఈ రకంగా ఎండితే పచ్చడి బాగుంటుంది. పెద్ద రసాల కాయలు ఒక ఆరు కాయలు అండి. ఆరు కాయలకి చూడండి ఎన్ని ముక్కలు వస్తున్నాయో. మీకు ఇప్పుడు ఇందులో ఏమేమి వేయాలి, ఎలా వేయాలి, పాళ్ళు అంతా చూపిస్తాను. ఇందులో కారం అన్నీ వేసేసి తాలింపు పెట్టేస్తాను. మీకు అంతా ఎలా చేయాలో ఏంటో అంతా చూపిస్తాను. ఆవపిండి అండి ఒక స్పూను, ధనియాల పొడి అండి ఎండబెట్టేసి పొడి చేసుకుని సీసాలో పోసుకున్నాను. రెండు స్పూన్లు పడుతుందండి ఇది ధనియాల పొడి రెండు స్పూన్లు, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్. ఉప్పు ఇప్పుడు ఎక్కువ వేయకూడదండి. ముక్కల్లో ఉప్పు వేసే మనం మూడు రోజులు ఊరబెట్టుకున్నాం కదా, ఇంకా ఉప్పు అంతగా పెద్దగా పట్టదు. రెండు స్పూన్లు రెండు టీ స్పూన్లు వేస్తుంది. చాలా పోతే అప్పుడు కలుపుకోవచ్చు. పావు కేజీ కారం, తవుడు అంటే తవ్వు కారం అంటే పావు కేజీ కారం వేసేసుకోవాలి. ఎండబెట్టినప్పుడు ముక్కలు మూడు రోజులు అయ్యాక ఊట వస్తుంది కదా, ఆ ఊట అంతా వడకట్టేసుకోవాలి. మనం నిలవ పచ్చళ్ళు ఎప్పుడూ చాలా జాగ్రత్తగా పట్టుకోవాలండి. జాగ్రత్తగా లేకపోతే కండ్ర వచ్చేసి బూజులు వచ్చేసి టేస్ట్ బాగోదు. ఈ కలిపే విధానం అంతా సంపాళ్ళలో ఏ రకంగా ఏది వేయాలి అన్నీ తెలియాలి. వడకట్టుకోకపోతే నలకలు ఉంటాయి కదా, పైన ఎండబెడతాం కదండి ఎండలోని నలకలు అవి పడతాయి. అందుకని వడకట్టేసుకోవాలి. ఊటంతా పోస్తానండి ఇందులో. ఇప్పుడు తాలింపు సరుకులన్నీ వేపిస్తాను, అవన్నీ మీకు చూపిస్తానండి. కేజీ పప్పు నూనె అండి. ఇంకా ఆ మాగాయికి కేజీ పప్పు నూనె పడుతుంది. ఇలాగే నువ్వులు కొని ఆడించిన పప్పు నూనె అండి. స్టవ్ మీద బాణలు పెట్టి అది వేడెక్కిన తర్వాత నూనె అందులో పోసుకోవాలండి. ఈ పప్పు నూనె బాగా కాగిన తర్వాతే మనం తాలింపు సరుకులు వేయాలండి. చూసారా, కేజీ నూనె పోసాను. కాగలేదనుకోండి పైకి పొంగిపోతుంది. పప్పు నూనెకి వెల్లుల్లిపాయకి అసలు పడదు, రెండింటికి విరోధం. కాకుండా నూనె కాకుండా వెల్లుల్లిపాయ వేసామా ఇంకా అసలు అందులో గిన్నెలో అయితే ఆయిల్ ఉండదండి, బయటకు వచ్చేస్తుంది, పొంగిపోతుంది. ఇదిగోండి తాలింపు సరుకులు. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, మిరపకాయలు అండి ఇలాగ ముక్కలు చేసేసుకోవాలి. ఈ మిరపకాయలు కూడా కొట్లో తెచ్చుకున్న తర్వాత ఎండబెట్టుకోవాలండి రెండు రోజులు. రెండు రోజులు ఎండబెడితే మీకు అక్కడ తడిపేస్తారు కదా, సెమ్మ మీద ఉంటాయి, మనకి ఎండాలి. ఎండితేనే మీకు పచ్చడి బాగుంటుంది.
రెండు ఎల్లుల్లిపాయలు ఈ రకంగా ముక్ ఇలా చెదగొట్టుకోవాలండి, ఇలా అయితే పేలిపోతాయి. చూసారా, నూనె అంతా నూనె కాగిందండి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూను ఆవాలు, ఒక టీ స్పూను మెంతులు, మిరపకాయ ముక్కలండి. మిరపకాయ ముక్కలు వేసాక కరివేపాకు. చూసారా పప్పు నూనె మళ్ళా ఎలా సురసురలు ఆడిపోతుందో. అసలు మన మాట ఏందండి, పప్పు నూనె కదా, అసలు మన మాట ఏంది. కొంత అది అలాగ సమానంగా మళ్ళీ పొంగటం తగ్గాక ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసినప్పుడు ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయాలండి. అయి మంట మీద గమ్ముని పప్పు నూనె పొంగు వచ్చేస్తుంది కదా. చూడండి, ఈ రకంగా వేపించుకోవాలి తాలింపు. ఇలా నిదానంగా సిమ్లో పెట్టుకుని దోరగా ఎగిలాగా వేపించుకుంటే ఇలాగ అవుతేనే మనకి పచ్చడి టేస్ట్ వస్తుంది. ఒకసారి ఆగనిద్దామండి.
తాలింపు సరుకులన్నీ ఏగటం దాన్ని బట్టే మీకు కమ్మ కమ్మగా బాగుంటుంది పచ్చడి. మాగాకి ఎప్పుడు పెద్ద రసాలు పట్టుకోవాలండి. పెద్ద రసాలు మాగాయి అంటే కొంత ఊట వస్తుంది, పచ్చడి కూడా కొంచెం సరిపడి జారుగా బాగుంటుంది. పెట్టింది పేరు మాగాయికి పెద్ద రసాలే. ఇంకా ఈ మిగతా మిగతా అంత ఊట రాదండి. సరే, ఎల్లుల్లిపాయలు కూడా వేగిపోయినాయి. చూడండి, తాలింపు అంతా వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి స్టవ్ ఆపేసుకుని ఇప్పుడు నూనె అంతా ఇందులో వేసేసుకోవాలి. చూసారా, పచ్చడి అంతా కలిపేసి ఉంచుకున్నాం కదా, ఇందులో వేసేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో పచ్చడి. చూడండి, సురసురలాడిపోతుంది తాలింపు. ఈ తాలింపు సరుకులు నూనె అంతా ఇందులో వేసేసుకున్నాక అంతా సమానంగా కలిపేసుకుని కొంచెం వదిలేస్తే అలాగా చల్లారిదాకా అలాగ వదిలేసామనుకోండి చల్లారిపోతుంది. గిన్నెలో చల్లారిపోయిన తర్వాత ఒక గాజు సీసా తీసుకుని చెమ్మ లేకుండా తుడిచేసుకున్న సీసా కూడా ఎండబెట్టుకుంటే చెమ్మ అంతా ఆరిపోయి బాగుంటుంది. అప్పుడు ఆ సీసాలో పెట్టుకుంటే మనకి పచ్చడి ఏమీ తేడా రాకుండా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. వేడి వేడి అన్నం నెయ్యి వేసుకుని ఈ మాగా వేసుకు తింటే ఉందండి, ఒక ముద్ద ఎక్కువే తిందామా అనిపించింది. తినేకాడికి అంత ఎక్కువే తినేస్తాం పచ్చడి వేసుకుని.
చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేస్తారా? చూడండి, కేజీ నూనె పెట్టేసింది. కాసేపటికి ఈ నూనె కూడా పీల్చేస్తుందండి. ఇంత నూనె అయితే ఉండదు. మా అబ్బాయికి ఇష్టమేనండి, నేను ఇంతలాగా పట్టేస్తున్నాను పచ్చడి. మా అబ్బాయికి మా కోళ్ళకి చాలా ఇష్టం. చూసారా ఎంత బాగుందో. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి ఇదే కొలతలతో. నేను ఎలా చూపించాను అలాగా ఇదే రకంగా మీరు కూడా పట్టేసుకోండి. మరి ఇప్పుడే కదా సీజను, సీజన్ దాటితే అంత బాగోదు, ఇంకా ఇప్పుడే పట్టుకోవాలి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. Thank you.